ఓ రాజా, ఆ మందర పర్వతాన్ని మధించటం వల్ల మొట్టమొదటిగా ఉత్పన్నమైనటువంటి కాలకూట విషాగ్నిని సాహసంతో అడ్డగించి కాపాడే మహనీయులు లేకపోయారు. ఆలు బిడ్డ అనే మమకారం లేకుండా జనులు తమ వారిని విడిచిపెట్టి ప్రాణాలు కోల్పోయారు. ఆ సమయంలో బ్రహ్మాది దేవతలంతా కైలాసానికి వెళ్ళి ఆ మహేశ్వరుని మందిరం ముంగిట గుమిగూడి దుఃఖపడేవారిని తొందరగా ఆదుకొని రక్షించడంలో అగ్రేసరుడైన పరమేశ్వరుని దర్శనం చేసుకుని శరణు శరణు చిత్తగించు దయతో చూడు కాపాడు అంటూ బ్రహ్మాది దేవతా ప్రముఖులు సాగిలపడి నమస్కారం చేసి క్రింది విధంగా ప్రార్థించారు. గరళ భక్షణకై శివుని వేడుకొనుట. భూతాత్మా భూతేశ భూతభావన రూప దేవ మహాదేవ దేవవంద్య, ఈ లోకములకెల్లనీశ్వరుండవు నీవు, బంధమోక్షములకు ప్రభుడవీవ, ఆర్తశరణ్యుండవగు గురుండవు, నిన్ను కోరి భజింతురు కుశలమతులు. సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాఖ్య బరగుదీవు, పరమగుహ్యమైన బ్రహ్మంబు సదసత్తమంబు నీవా, శక్తిమయుడవు వీవ శబ్దయోని నీవా, జగదంతరాత్మవు నీవా, ప్రాణమరయ నిఖిలములకు. ఓ పరమేశ్వరా, నీవు పంచభూతాలకు ఆత్మయైన వాడవు, భూతనాథుడవు, జీవులకు కారణరూపమైన దేవుడవు. దేవదేవా మహాదేవా దేవవంద్యా, అన్ని లోకాలను పాలించేవాడవు నీవు. లోకంలోని బంధమోక్షాలకు ప్రభుడవు నీవు. దుఃఖించే వారిని చేరదీసే తండ్రివి నీవు. బుద్ధిమంతులు ప్రీతితో నిన్ను పూజ చేస్తారు. సమస్తమైన సృష్టికి స్థితికి నాశనానికి కర్తవు నీవే. బ్రహ్మ విష్ణు శివుడు అనే పేర్లతో ప్రకాశించేవాడవు నీవే. భావింపరాని పరమాత్మవు నీవే. ప్రకృతి పురుష స్వరూపుడవు నీవే. శక్తియుక్తుడవు నీవే. శబ్దానికి జన్మస్థానం నీవే. లోకానికి అంతరాత్మవు నీవే. సమస్తానికి ప్రాణం నీవే. నీయంద సంభవించును నీయంద వసించియుండు నిఖిల జగములున్, నీయంద లయము పొందును నీ ఉదరము సర్వభూత నిలయము రుద్రా. ఓ రుద్రా, నీ అందే అన్ని లోకాలు పుడతాయి, నీ అందే ఉంటాయి, నీ అందే లయాన్ని చెందుతాయి. సర్వభూతములకు నీ ఉదరమే ఆలవాలము.